Everyone, welcome back to Suchitravlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ వ్లాగ్లో మీరు రథసప్తమి రోజు చేసిన పూజ పార్ట్ అండ్ Wednesday lunch రొటీన్లో లంచ్కి ఏం ప్రిపేర్ చేసానో మెన్యూ చూస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ముందుగా నేనేం చేస్తున్నానంటే రథాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు అదేంటి డైనింగ్ టేబుల్ మీద చేస్తున్నారు అని. దీన్ని నేను మళ్ళీ కడిగేస్తానండి. యాక్చువల్గా వీడియో షూట్ చేయడం కోసం చేస్తున్నది ఇది. సో నాకు చిన్న ఆలోచన వచ్చింది, సప్తాస్వరథమారూఢం అన్నారు కదా, 7 గుర్రాలు ఉండాలి అని 7 చిక్కుడుకాయలు పెట్టి నేను అలాగా టూత్ పిక్స్ పెట్టి పొడుస్తున్నాను. సో ఈ విధంగా నేను రథాన్ని అన్నది ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ ఇన్ the sense తయారు చేస్తున్నాను. బాగానే వచ్చింది. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలని ట్రై చేశాను కదా, వర్కౌట్ అయ్యింది. మీరందరూ కొంచెం క్రియేటివ్గా థింక్ చేయాలని చూస్తారా, రొటీన్గా పెట్టాలని చూస్తారా చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో యూజువల్గా మనము రథం మీద స్వామి ఉన్నారని పువ్వు పెట్టుకుంటాం. ఎండలో ప్రసాదం తీసుకెళ్ళి ఒకసారి చూపించి ఉదకంతో లోపలికి వస్తాము. మేము ఆ ప్రాసెస్ అంతా నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే మా మేడం లేచిపోయారు నిద్ర అప్పటికి. సో ఏదైనా పండగ అంటే మాకంటే ముందు ఆవిడే లేస్తారండి, మీకు తెలిసిందే కదా, కొత్తగా చెప్పక్కర్లేదు, అవసరానికి లేవదు. <laughs> సో ఇంకా తను నా చుట్టూరు అమ్మ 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 అంటుంది. వాళ్ళ నాన్నకు ఆఫీస్ టైం అయిపోవడం వల్ల కొంత పార్ట్స్ మాత్రమే షూట్ చేశాను ఆ రోజు. అందుకే నిన్న పోస్ట్ చేయలేదు, లెంత్ లేదు అని. సో ఈ విధంగా ముందు గుర్రాలు పెట్టేశాను. ఇప్పుడు పైన షేడ్ లాగా నీడ రావాలి కదా, సో 2 చిక్కుడుకాయలు నిలువుగా గుచ్చి దానిపైన ఒక చిక్కుడుకాయని అడ్డంగా పెట్టబోతున్నానండి. సో that స్వామి కూర్చుంటే అది ఛత్రంలాగా కాపాడుతూ ఉంటుందన్నమాట. ఏదో ఒక క్రియేటివిటీ, పిచ్చి క్రియేటివిటీ, మీరు ఏం పెద్ద పట్టించుకోకండి. నెక్స్ట్ ఇయర్ ఇంకొకటి మోడల్ చేద్దాం డిఫరెంట్గా. నేను ఇది ఎక్కడ చూడలేదు, నేను అలా ఊహించుకుని చేసింది ఇది. సో అందుకే కొంచెం వియర్డ్గా అనిపించవచ్చు, బట్ దేవుడి ముందు పెట్టి పువ్వు పెడితే మాత్రం దానికి అందం భలే వచ్చేసింది. మీరు కూడా చూస్తారు ఆ క్లిప్పింగ్ని. సో మీరందరూ ఎలా చేసుకున్నారు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి నాకు, మీకు నచ్చితే పిక్స్ ఫేస్బుక్ మెసెంజర్లో కానీ. సో ఇంకేంటండి విశేషాలు చెప్పండి వ్లాగ్లోకి వెళ్ళిపోయే ముందు. చూసారు కదా, రథం రెడీ చేసుకున్నాను. దీన్ని నేను స్నానం చేసి వచ్చిన తర్వాత పూజలో పెట్టడానికి శుభ్రంగా కడుక్కున్న తర్వాతే వాడతాను. మీకు నచ్చిందా ఇది కామెంట్స్లో రాయండి, మర్చిపోకండి.
3 పొంగులు రాగానే నేను ఇలా అందరిలాగా కిందకి పొంగించను, మామూలుగా అందులో ఇలా పొంగు రాగానే వేస్తాము. అది నేను మా హస్బెండ్ దగ్గర చూశానండి. తను అలాగే చేస్తారు ప్రతి మాఘ ఆదివారం కూడా. అంటే మాఘమాసంలో వచ్చే 4 ఆదివారాలు ఆయన అలాగే చేస్తారు. చాలా బాగా టేస్టీగా వస్తుంది పరమాన్నం కూడా నాకంటే. సో ఇలాగ 3 సార్లు పొంగిన తర్వాత గిన్నెలోనే నేను బియ్యం వేస్తున్నాను. మీకు ఒకసారే కనిపిస్తుంది, నేను కట్ చేసి చేస్తూ ఉంటాను కాబట్టి లెంత్ని. మీకు మా హస్బెండ్ చేసిన మాఘ ఆదివారం పరమాన్నం చూడాలనుకుంటున్నారా? నా దగ్గర వీడియో రెడీగా ఉంది. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, నేను ఊరికే పోస్ట్ చేస్తా సరదాగా దాన్ని ఏదైనా వీడియోతో. యాక్చువల్గా నాకు బాగా గుర్తు ఏంటంటే రథసప్తమి మా బామ్మ కుంపటి పెట్టి ఆవు పిడకలు పెట్టి చేసేది. నేను కాలేజ్ ఇంటర్ చదువుకునేటప్పుడు వచ్చేటప్పటికి ఇల్లంతా చక్కగా పొగతో ఉండేదన్నమాట.
It's like a feather to my cap. Idiom ఒకటి ఉంటుంది, ప్రోవర్బ్ చూడండి, అలా అన్నమాట. సో పరవాన్నం అయిపోయాక నైవేద్యం పెట్టాము చిక్కుడాకులో. మీకు ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. నాకు చెప్పాను కదా మా మ్యామ్ లేచారు ఇంట్లో నా వెనకాలే ఉండడంలో. సో నేను అది షూట్ చేయలేదు, బట్ క్లిప్ ఫోటో యాడ్ చేశాను, చూడొచ్చు మీరు. ఇంకేంటండి విశేషాలు, మీరు ఎలా చేసుకున్నారు? సో ఇక్కడ వరకు మీ రథసప్తమి వ్లాగ్ చూస్తారు. నెక్స్ట్ నేను వెన్స్డే లంచ్కి ఏం ప్రిపేర్ చేశాను అన్నది చూడండి. పరవాన్నం ఎంతో బాగా వచ్చేసింది. ఇది ప్రణవ్యకి తినిపించాలి అని చెప్పి దాచిపెట్టిన ప్రసాదం ప్లేట్. సో ఇప్పుడు మనం వచ్చేసాం వెడ్నెస్డే లంచ్ రొటీన్లోకి. సో వెడ్నెస్డే నేను లంచ్లోకి nimmakaya pappu, rasam, వంకాయలు రెండు ఉంటే దాన్ని ఏం చేయాలో తెలియక ఊరికే సాల్ట్ అవన్నీ పెట్టేసి మగ్గించేసానండి, ఫ్రై లాగా చేసాను. సో చూడండి, ఫస్ట్ నేను ప్రీ ప్రిపరేషన్లో పాటుగా చింతపండుని నానపెట్టేసుకున్నాను. ఇంతలోపల ప్రణవ్య లేస్తే దాని పనులన్నీ చేసి వచ్చాను. చింతపండుతో పాటు కుక్కర్లోనే పెసరపప్పు పెట్టి కడిగేశాను నిమ్మకాయ పప్పు చేయడానికి. అండ్ అవి మిగిలిన 2 వంకాయలతో పప్పులో ఫ్రైలా నంచుకోవచ్చు కదా, సో అందుకని ప్లాన్ చేశాను. దీన్ని 6 భాగాలుగా కట్ చేసుకున్నాను. నాకు అనుమానం ఎక్కువ, వంకాయ అంటే ఎంత ఇష్టం అంత అనుమానం. చిన్న గింజ తేడాగా కనిపించినా అది తీసేయడానికే చూస్తా. సో దీనిలో నేను ఉప్పు పసుపు పెట్టేసి ఫ్రై చేస్తున్నా. మీరు కారం కూడా పెట్టుకోవచ్చు. నేను ఎందుకు కారం పైన జల్లుతున్నానంటే పాప తినే అవకాశం ఉంది, గ్యారంటీ లేదు. బట్ మేము తింటున్నప్పుడు అమ్మా అందనుకోండి, ఆ కారం నేను పెట్టడానికి ఇష్టపడను. అందుకని మోరోవర్ నాకు పెద్దగా కారం అక్కర్లేదు. సో ఆ ఉద్దేశంతో చేస్తున్నా. యూజువల్గా అయితే మీరు పైన సగటు మహిళనే, నాకు కూడా చపలత్వం ఉంటుంది. అంటే చూడండి, అప్పుడప్పుడు మనం కూడా టెంప్ట్ అవుతాం, ఇన్ఫ్లుయెన్స్ అవుతాం, కాదనట్లేదు. బట్ మ్యాక్సిమం అవాయిడ్ చేయాలంటే ఎప్పుడు మైండ్ని ఆక్యుపైడ్గా ఉంచుకోవాలి. సో మీకు నచ్చిన పని చేయండి, నచ్చినట్టు లైఫ్ని లీడ్ చేయండి, హ్యాపీనెస్ మీ ముందు ఉంటుంది. మీరు సక్సెస్ అంటే ఏంటండి? హ్యాపీగా ఉండడమే, మానిటరీ యాంగిల్లో కాకుండా చూస్తే. ఓకేనా? చాలా జ్ఞానం ఎక్కువైపోయింది వాళ్ళు కదా, వద్దు మనం అలా మాట్లాడుకుంటే మళ్ళీ మీరు భయపడి ఇంకా వ్యూస్ పెంచారు నావి. కాబట్టి కారం వేసేసుకున్నాం వంకాయలో. ఆ సీజనింగ్ తిరగమాత ఏదైతే ఉందో రసంలో వేసి మూత పెట్టాను. అలా వెంటనే పెడితే స్మెల్ అంతా రసంలోనే ఉంటుంది, బయటకు పోకుండా. సో ఈ బాండీలోనే నేను ఇప్పుడు పప్పుకి తిరగమాత వేసేస్తున్నాను. ఇక్కడ నేను నేర్చుకున్నది చెప్తానండి, అక్కడ ఇక్కడ విని. 10 సార్లు టెఫ్లాన్ కోటింగ్ పోతుంది, 10 సార్లు కడిగితే టెఫ్లాన్ కోటింగ్ పోతుంది కాబట్టి. సో ఆ ప్యాన్లోనే, అదేమీ చెడు ఆయిల్ కాదు కదా, ఇప్పుడు కుక్ చేసింది వెంటనే మనం తినేస్తాము అనుకున్న ఐటమ్ని చేసుకోవచ్చుట. సో ఈ మధ్య నేను అలాగే చేస్తున్నాను. లేదా మీకు గుర్తుంటే ప్రీవియస్ వీడియోలో బాండి కడిగి పెట్టేదాన్ని. తోమడానికి వచ్చిన వాళ్ళైనా మనుషులే కదా, ఎన్ని బాండీలు తోముతారు వాళ్ళు చెప్పండి. ఆ ప్రణవి చూసారా ఏం చేసిందో మీకు తెలుసా? గ్లాస్తో నేను కుక్కర్లో బియ్యం కడిగి పెట్టాను పప్పు అయిపోయిన తర్వాత. అది కూడా ఏం చూపిస్తానని మీకు క్లిప్ యాడ్ చేయలేదు. నేను బియ్యం డ్రమ్ మీద మూత పెట్టలేదండి. ఆ పిల్లలు గ్లాస్తో బియ్యం తెచ్చేసింది. ఇంతలో మినప్పప్పు ప్యాకెట్ కట్ చేసి మినప్పప్పు డబ్బాలో వేసే లోపల ప్యాకెట్ పక్కన పెట్టా, ఈ పోపు మాడిపోతుందని. దానికి అన్నీ అందుతాయి. ప్యాకెట్ పప్పు పంపింది అంటే అందులో ఆల్మోస్ట్ పావు కిలో ఉందండి. దాన్ని నేను ఏం చేశాను, కడిగి బియ్యం వేసి దోశకు నానపోసి ఏం చేయగలను, నేనేదో తాలింపుల డబ్బాలో పోసుకుని కొంచెం కొంచెంగా వాడదాం అనుకున్నా, మొత్తం పాడు చేసేసింది.
సో పోపు వేగింది కదా, మీకు స్టెప్ బై స్టెప్ చెప్పున ఆవాలు, మినప్పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ అన్నీ వేసి వేగిన తర్వాత ఈ ఉడకపెట్టుకున్న సాల్ట్ యాడ్ చేసుకోండి. స్టవ్ కట్టేసుకొని అప్పుడు నిమ్మరసం పిండండి. ఇంత పప్పుకి చిన్న నిమ్మకాయ సరిపోతుంది. అంటే మీరు పులుపు ఎక్కువ తింటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ నిమ్మకాయ పిండాను, చాలా జ్యూసీగా ఉంది అది. సో nimmakaya pappu రెడీ అయిపోయింది. మీలో ఎంతమంది nimmakaya pappu ఇదే ప్రాసెస్ చేస్తారు చెప్పండి. ఎర్రకారం కొంచెం వేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. కొంచెం దీనిలో వాటర్ యాడ్ చేసుకోండి, గంట జారుగా వేసుకుంటే బాగుంటుంది. నేను ఇంకా బద్దకించి వేయలేదు, ఇలా కూడా బాగానే ఉంటుందిలే కలుపుకుని నెయ్యి వేసుకుంటే అని. సో పప్పు రెడీ అయిపోయిందండి. కూర, పప్పు, chaaru. రోజు ఇన్ని ఐటమ్స్ ఉండాలని ఏం లేదు, కూర పాడైపోతుందిగా, వంకాయ అప్పటికే 4 రోజులు అయింది తెచ్చి, అందుకని చేసేసా నేను. చూస్తున్నారు కదా, ఫ్రైడ్ వంకాయ, టొమాటో పప్పు అండ్ rasam, గీతో తాళింపు పెట్టిన rasam. శుభ్రంగా తినేసి చిన్న పని మీద బయటకు వెళ్ళొచ్చి లైవ్ చేశాను, మీకు తెలిసిందే కదా. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.